నెయ్యి మొదలైనవి కనీసం 2 లేక 3 విస్తరాకులు కూడా అందులో పెట్టి దానం చేయటం చాలా మంచిది. పేదవారికి అన్నదానం ఎప్పుడూ చెయ్యాలి. ఈ రెండవ రోజు తప్పనిసరిగా చేయవలసిన పని మరొకటి ఉందండోయ్. మారేడు చెట్టుకి ప్రదక్షిణ కానీ దొరికితే, లేదా మారేడాకులు శివుడి మీద పెట్టడం కానీ చెయ్యాలి. మారేడు తెలుగులో పదం, సంస్కృతంలో బిల్వం అంటారు. హిందీ వాళ్ళు ఆ బిల్వ వృక్షాన్నే బేల్ అంటారు. ఏ భాషలో ఏమైనప్పటికీ సంస్కృతంలో బిల్వం, తెలుగులో మారేడు. ఈ మారేడాకులు ఈశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి కనుక శివలింగం మీద ఒక్క మారేడాకు ఉంచండి, సకల దారిద్ర్యాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి కూడా మారేడంటే ఇష్టం. ఆ విషయం చాలాసార్లు చెప్పాను. భాస్కరి బిల్వ నిలయ అని లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాల్లో ఒక నామం ఉన్నది. అమ్మవారు బిల్వ నిలయ కాబట్టి బిల్వపత్రం సమర్పించండి. తామర పువ్వులతో కూడా పూజించండి. ఇలా పూజించాక ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, కార్తీక మాసంలో ఒక్క కొబ్బరి నూనెతో దీపారాధన మాత్రం పనికిరాదు. ఆవు నెయ్యి, అవిసె నూనె, నువ్వుల నూనె ఇవి పనికొస్తాయి. అన్నిటిలో కొద్దిగా ఆవు నెయ్యి కలిపితే ఏ నూనె అయినా పనికొస్తుందట. ఆవు నెయ్యి కలిసిందా ఆ నూనె పనికిమాలిన నూనె అయినా పవిత్రం అవుతుంది. ఆవు నేతికి ఆ శక్తి ఉంటుంది. ఈ కార్తీక మాసంలో రెండవ రోజు సోమవార వ్రత మహిమ తెలుసుకోవాలట. సోమవార వ్రత మహిమ కథని రెండవ రోజు విన్నవాడు చాలా అదృష్టవంతుడవుతాడు. ఈ రెండో రోజు సోమవారం అవ్వక్కర్లా, కానీ ఆ వ్రత మహిమ తెలుసుకోవాలి. ఒక్కోసారి కార్తీక మాసంలో రెండవ రోజు శుక్రవారం రావచ్చు, శనివారం రావచ్చు, అయినా సోమవార వ్రత మహిమ కథ మాత్రం ఈరోజు వినితీరాలి అన్నారు. పైగా ఈ రెండవ రోజున బిల్వ పత్రాలతో పూజించటం, శివుడికి ఆవు పాలు, ఆవు పెరుగు మొదలైన పంచామృతాలతో అభిషేకం చేయడం చాలా మంచిది. కొంతమంది ఈ మధ్యన పంచదార పూర్వం ఉందా అని అడుగుతున్నారు. సంస్కృతంలో శర్కర, అదే తెలుగులో చక్కెర. ఇవాళ మన కర్మగాలి ఫ్యాక్టరీల్లోంచి తయారవుతున్న చక్కెర వస్తుంది, కానీ పూర్వం చక్క ఇంతంత పటికి బెల్లం ముక్కల కింద ఉండేవన్నమాట. కండ శర్కర, శర్కర అనేవారు. కొంచెం పెద్ద ముక్కలు ఉంటే కండ శర్కర, మరీ కొంచెం ఈ బొటన వేలు కంటే చిన్న చిన్న ముక్కలున్న పంచదారని శర్కర అనేవారు. ఇంతంత పటికి బెల్లం ముక్కల కింద ఉంటే కండ శర్కర అనేవారు. కండ శర్కర, శర్కర ఇవన్నీ కూడా శర్కర అనే మాట సంస్కృతంలో సుస్పష్టంగా ఉంది, అదే తెలుగులో చక్కెర. కాబట్టి పంచదార ఆ రోజుల్లో అద్భుతంగా తయారు చేశారు. అది కాక గుడం కూడా తయారు చేశారు, బెల్లం కూడా. కాబట్టి పంచామృతములలో శర్కర ఉన్నది. ఈ చైనా వాళ్ళ యొక్క చైనా ఫ్యాక్టరీ నుంచి తయారు చేసిన చక్కెర మాత్రం కాదది.
ఏది ఏమైనా పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం చాలా మంచిది. ఈరోజు వినవలసిన కథ చెప్పుకుందాం. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక మహానుభావుడైన విప్రుడున్నాడు. అతడు చాలా ఉత్తముడు, పవిత్రంగా డబ్బు సంపాదించాడు. పౌరోహిత్యం చాలా ఉత్తమ వృత్తి. ఎందుకంటే ఎంతోమంది పాపాత్ముల యొక్క పాపాలు ఈ పురోహితుడు తొలగిస్తాడు. మనం ఎక్కడికి వెళ్ళినా ఆ వెళ్ళే మార్గంలో మనకు ముందు హితం కలిగిస్తాడు కనుక పురహ హిత పురోహిత. పురహ అంటే వెళ్ళే మార్గంలో ముందు మార్గం, ముందు అని అర్థం అనమాట. పురో మార్గము అంటే మనం వెళ్ళే మార్గంలో ముందు అని అర్థం. పురోధానము తిరోధానము అని వినమనండి కొంచెం, అప్పుడు అర్థం అవుతుంది సామాన్యులకి పురోహితుడు ఎంత గొప్పవాడు. మనం ఎక్కడికైనా వెడుతూ ఉంటే ఆ మార్గంలో మన కష్టాలు తొలగించి మనకు శుభాలు కలగజేస్తున్నాడు కనుక ఆయన పురోహితుడు అన్నాడు. అటువంటి మార్గంలో కష్టపడి సంపాదించిన ధనం పోగు చేసి 10 మందికి ఇంత అన్నదానం చేసి తాను తినేవాడు ఆయన. ఆయనకు ఒక కుమార్తె కలిగింది. ఏదో కర్మయోగంలో ఒక్కొక్కప్పుడు మహాత్ములకు కూడా దౌర్భాగ్యులు పుడుతూ ఉంటారు. ఆమెకి పుట్టినప్పుడు ఏం పేరెట్టారో తెలియదు కానీ నిష్ఠుర ప్రవర్తన వల్ల, స్వేచ్ఛగా తిరగటం వల్ల స్వాతంత్ర్య నిష్ఠురి అని పేరు వచ్చేసింది. మిత్రశర్మ అని ఒక పుణ్యాత్ముడు ఉన్నాడు ఆ కాలంలో. అతనికి ఇచ్చి పెళ్లి చేశారు. అతడు చాలా మంచివాడు, ఈమెమో గయ్యాళిగా ఉండేది. చెప్పానుగా, ఎటువంటి పవిత్ర వంశంలో పుట్టినా పూర్వజన్మ కర్మను ఎవరూ తప్పించుకోలేరు. ఎక్కడో ఏదో పుణ్యం చేసుకునేమో ఈ వంశంలో పుడతారు, కానీ పాత పాపం వాళ్ళని పట్టి పీడిస్తూ ఉంటుంది.